కుప్పం నియోజకవర్గ తెదేపా incharge p.s. మునిరత్నం కుప్పం ఎన్టీఆర్ భవన్లో పాత్రికేయులతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఒక దుష్ట ప్రచారానికి వైసిపి పార్టీ తెరలేపిందని, వృద్ధులకు, వికలాంగులకు, వితంతువుకి ఇచ్చినటువంటి పెన్షన్ ని ఇంటింటికి తీసుకువెళ్లి ఇవ్వాలని, వైసిపి ప్రభుత్వం ఆ డబ్బుల్ని తనకు అనుకూలంగా ఉన్నటువంటి కాంట్రాక్టర్లకు పదమూడు వేల కోట్లు డైవర్ట్ చేసిందని పేర్కొన్నారు. ఈ రోజు పెన్షన్ డబ్బులు ఇచ్చే పరిస్థితి లేకుండా ఎక్కడెక్కడో అప్పుల కోసం పరిగెత్తి అడ్జస్ట్మెంట్లు చేస్తూ ఈ చేతకాని ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మీద నెట్టేయడం చాలా బాధాకరమని పేర్కొన్నారు. వాలంటరీ వ్యవస్థకు తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం కాదని, మేము ఎప్పుడో సేవామిత్ర అనే కార్యక్రమం ముప్పై కుటుంబాలకు ఒక స్వచ్ఛంద సేవకుల్ని ఆ రోజు నిర్ణయించి వారు ప్రజలకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చే విధంగా చేశామని, ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం వాలంటరీ ప్రజాధనంతో వాళ్లకు జీతాలు ఇస్తూ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుతున్నారని అన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన వెంటనే వాలంటీర్లకు ఇంకా మెరుగైనటువంటి అవకాశాలు ఇచ్చి వాళ్ళ విద్యా అర్హతను బట్టి వాళ్లకు ఇంకా కూడా మంచి స్థాయిలో తీసుకుపోయే కార్యక్రమం చేస్తామని పేర్కొన్నారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాదు, ఈ రోజు ప్రభుత్వాన్ని శాసించే స్థాయిలో ఆయన లేడని, ఆయన చెప్తే పెన్షన్లను ఆపేయడం అనేది ఆయన చెప్తే ఇమ్మనే పరిస్థితి ఎక్కడుంది అని వాపోయారు. ఈ రోజు జగన్ రెడ్డి తన చేతకానితనంతో వాళ్లు చేయాల్సిన పని చెయ్యకుండా చంద్రబాబు నాయుడుపై నెట్టేస్తున్నారు అని దీన్ని అందరూ కూడా గమనించాలని ప్రజలకు వివరించారు. వాలంటీర్లకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుందని తెలియజేశారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక దుష్ట ప్రచారం వైసిపి పార్టీ ప్రచారం చేస్తుంది. వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు ఇచ్చినటువంటి పెన్షన్ని ప్రజలకు ఇంటింటికి తీసుకెళ్లి ఇవ్వాలనేటువంటి కార్యక్రమాన్ని వైసిపి ప్రభుత్వం కొద్ది రోజుల్లో తిరిగిపోతున్న తరుణంలో ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు కానీ పెన్షన్దారులు కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు అనేది నిర్దిష్టంగా ప్రతి నెల ఎంత ఇవ్వాలనేది లెక్క కరెక్ట్గా బడ్జెట్లో ఉంది. దాని ప్రకారం ఇచ్చేదానికి బడ్జెట్లో ప్రొవిజన్ కూడా ఇచ్చారు. కానీ ఆ డబ్బుల్ని తనకు అనుకూలంగా ఉన్నటువంటి కాంట్రాక్టర్లకు పదమూడు వేల కోట్లు డైవర్ట్ చేసి ఎలక్షన్లో మనం వెళ్ళిపోతాం, మళ్ళీ మన గవర్నమెంట్ రాదు, మన వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేయాలని చెప్పి ఈ డబ్బులు తీసి దానికి ఇచ్చేసి ఈరోజు పెన్షన్కు డబ్బులు ఇచ్చే పరిస్థితి లేకుండా ఎక్కడెక్కడో అప్పుల కోసం పరిగెత్తి అడ్జస్ట్మెంట్లు చేస్తూ ఈ చేతకాని ప్రభుత్వం చంద్రబాబు నాయుడు మీద నెట్టేయడం అనేది చాలా బాధాకరం.
దీని అందరూ కూడా ప్రజలు గమనించాలి. మేము పదే పదే చెప్తున్నాం, వాలంటరీ వ్యవస్థకు తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం కాదు. మేము ఎప్పుడో సేవామిత్ర అనే కార్యక్రమం ముప్పై కుటుంబాలకు ఒక స్వచ్ఛంద సేవకుల్ని ఆ రోజు నిర్ణయించి వారు ప్రజలకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చే విధంగా కూడా వాళ్ళకి శిక్షణ ఇచ్చి చేశాం. మా ప్రభుత్వం వచ్చింటే వాలంటీర్ వ్యవస్థని ఇంకా మెరుగైన రీతిలో రాజకీయాలకు అతీతంగా చేసేవాళ్ళం. కానీ దురదృష్టం, ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం వాలంటీర్ని ప్రజాధనముతో వాళ్లకు జీతాలు ఇస్తూ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుతున్నారు. వాలంటీర్లు ప్రజలకు సేవ చేయాలి, ఒక రాజకీయ పార్టీ వైసీపీ పార్టీకి కాదు. వాళ్లకు ఇష్టం లేకపోయినా వాళ్ళని బెదిరించి తక్కువ జీతాలు ఇచ్చి వాళ్ళ దగ్గర తప్పుడు పనులు చేయిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మేము క్లియర్గా చెప్పాం, చంద్రబాబు నాయుడు గారు కూడా క్లియర్గా చెప్పారు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన వెంటనే వాలంటీర్లకు ఇంకా మెరుగైనటువంటి అవకాశాలు ఇచ్చి వాళ్ళ విద్యార్హతను బట్టి వాళ్ళకు ఇంకా కూడా మంచి స్థాయిలో వాళ్ళందరినీ కూడా తీసుకుంటాం. మేము ఎప్పటికీ ఈ వాలంటరీ వ్యవస్థని ప్రజలకు సేవ చేసే కార్యక్రమాన్ని లబ్ధిదారులకు దగ్గరగా ప్రభుత్వాన్ని తీసుకుపోయే కార్యక్రమం చేస్తామని చెప్పి ఖచ్చితంగా చెప్పారు. కాబట్టి దయచేసి వాలంటీర్లు తప్పుగా అర్థం చేసుకోకుండా ఇప్పటికైనా కూడా మీరు నిష్పక్షపాతంగా ఈ ఎన్నికల్లో మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. ఈరోజు భారతదేశ ప్రభుత్వం, భారత రాజ్యాంగం మొత్తం దేశంలో ఎన్నికలు స్వేచ్ఛాయుత వాతావరణంలో నిష్పక్షపాతంగా జరగాలి. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి అరాచక అక్రమాలు జరగకుండా ఉండాలని చెప్పి వాళ్ళు చూస్తున్నారు. కేంద్ర ఎన్నికల సంఘం ఒక కలెక్టర్ని, ఐదుగురు ఎస్పీల్ని, ఒక ఐజీని కూడా బదిలీ చేయడం, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం, అదేవిధంగా చిన్న స్థాయిలో ఉన్నటువంటి అధికారుల పైన కూడా ఈరోజు చర్యలు తీసుకుంటున్నాయి. పదే పదే ఎన్నికల సంఘం ఎంత వారించినా కానీ కొంతమంది జగన్ రెడ్డికి దాసోహం అనిపించి ఆ వైసీపీకి ఎవరైతే పనిచేశారో వాళ్ళ మీద ఇంకా కూడా సీరియస్ యాక్షన్ ఉంటుంది. ఈ వాలంటీర్లు కూడా ఎన్నికల ప్రచారంలో కానీ ఎన్నికలు ప్రభావితం చేసే దాంట్లో కానీ మీరు మీరు ఉండకూడదని చెప్పి ఎన్నికల సంఘం ఇచ్చింది. ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాదు, ఈరోజు ప్రభుత్వాన్ని శాసించే స్థాయిలో ఆయన లేడు. ఆయన చెప్తే పెన్షన్లను ఆపేయమనేది, ఆయన చెప్తే ఇమ్మనేది అనే పరిస్థితి ఎక్కడుంది?
ఈరోజు జగన్ రెడ్డి తన చేతకానితనంతో వాళ్ళు చేయాల్సిన పనిని చేయకుండా నెట్టేస్తున్నారు. దీన్ని అందరూ కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తూ, పెన్షన్ అనేది మొట్టమొదట దీన్ని ప్రారంభించింది నందమూరి తారక రామారావు గారు. ఆ రోజుల్లో ముప్పై ఐదు రూపాయల పెన్షన్ ఇవ్వడం అనేది ఆ రోజు చాలా పెద్ద విషయంగా ఉండేది. దాన్ని మళ్ళీ రెండు వేల రూపాయల దాకా తీసుకుపోయింది చంద్రబాబు నాయుడు. ఈరోజు జగన్ ఎన్నికలకు ముందు వాగ్దానం ఇచ్చి మూడు వేలు పెన్షన్ చేస్తామని చెప్పి ఈ ఐదేళ్ళు అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఇప్పుడు మూడు వేల రూపాయలు తీసుకొచ్చాడు. కాబట్టి ఇది ఎంత మోసమో ప్రజలు గమనించాలి. ఎన్నికలకు కోసం పనిచేస్తున్నాడు తప్ప శాశ్వతంగా ప్రజల అభివృద్ధి గురించి, భావితరాల గురించి జగన్ కొద్దిగా కూడా ఆలోచించడం లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు చాలా క్లియర్గా చెప్తున్నాడు, పెన్షన్ నాలుగు వేల రూపాయలు పెంచుతాం, అర్హులైన వాళ్ళందరికీ పెన్షన్లు ఇప్పిస్తాం, రాజకీయ కక్షతో, రాజకీయ పక్షపాతంతో ఎవరిని కానీ ఇబ్బంది పెట్టకుండా ఎవరైతే అర్హులుగా ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇస్తున్నాం అని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నాడు. అదేవిధంగా ఎవరైతే బీసీలుగా ఉన్నారో వాళ్లకు యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చేది కూడా ఇదివరకే బీసీ డిక్లరేషన్లో చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ దాని గురించి స్పష్టంగా తెలియజేశారు. కాబట్టి ప్రజలందరూ దయచేసి ఇవంతా గమనించండి. జగన్ రెడ్డి మొదటి నుంచి కూడా మొత్తం అబద్ధాలే. ఆ ప్రజావేదికను పూర్తి చేయడం నుంచి మనం సైకో సైకో అంటాం. సైకో అంటే చాలా మందికి అర్థం కాదు. సైకో అంటే మతి భ్రమించిన వాళ్ళు, లేకపోతే మతి స్థిమితం లేని వాళ్ళని సైకో అనం. వాళ్ళు ఏమీ తెలియకుండా ఉంటారు. సైకో అనేవాళ్ళు ఒక ఎటువంటి కారణాలు లేకుండా వేరే వ్యక్తుల్ని నిష్కారణంగా హింసించే వాళ్ళు, ఒక శాడిజం ఉండేవాళ్ళు, పది మంది తినే అన్నంలో మట్టి తీసుకొని పోయేసే మనస్తత్వం కలిగిన వాళ్ళని సైకో అంటాం. ఈ రోజు కూడా జవాబు చెప్పలేదు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన వారం రోజుల లోపలే ఒక పన్నెండు కోట్ల విలువ చేసేటువంటి ప్రభుత్వ ప్రజా ధనముతో నిర్మించినటువంటి ప్రజా వేదిక, ఎవరైతే పేదవాళ్ళు ఒక ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రికి వాళ్ళు వినతి కానీ వాళ్ళ సమస్యలు చెప్పుకునే కోసం వెళ్ళినప్పుడు వాళ్ళకు వెసులుబాటుగా ఉండాలి అనే వాళ్ళు విశ్రాంతి తీసుకునే విధంగా ఏర్పాటు చేసినటువంటి ఒక ప్రజా వేదికని ఎటువంటి కారణం లేకుండా కూల్చేయడం, కొత్త భవనం అదేమైనా శిథిలమైపోయిందా లేకపోతే దానిపైన ఏమైనా వివాదం ఉండిందా, కొత్తగా నిర్మించినటువంటిది ప్రజల డబ్బుతో నిర్మించిన దాన్ని కూల్చివేశారు. ఈ రోజు కూడా ఆ విధంగానే ఆ శిథిలాలు అట్లే కనపడుతుంది. దీన్ని సైకో అనుకుంటే ఎవరెవరు అంటారు, ఇంకేమంటారు చెప్పండి.
మనం ఎవరైనా కానీ మనకు చిన్న గుడిసున్నా కానీ దాన్ని తీసేయం, దాన్ని ఏదో ఒక దూడ ఆవు కట్టేసుకొని వాడుకుంటాం తప్ప, ఇట్లా దుర్మార్గుడు ఆయనకు అధికారం ఉంది అని చెప్పి ఇష్టానుసారం ప్రజలకు ఉపయోగపడే ప్రజల ఆస్తిని ధ్వంసం చేశాడంటే అతను సైకో. ఆ రోజు నుంచి కూడా అదే పని చేస్తున్నాడు. సొంత బాబాయిని చంపించి దానికి ఎన్ని నాటకాలు ఆడారు, ఈ రోజు అవన్నీ బయట వచ్చింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి వైసీపీ వాళ్ళు చెప్పేది మొత్తం అబద్ధాలే. ఈ రోజు పెన్షన్ తీసుకున్నటువంటి నిరుపేదలు, ప్రపంచ జ్ఞానం తెలియనటువంటి అమాయకత్వంలో ఉన్న వ్యక్తుల్ని వాళ్ళ దగ్గర కూడా అబద్ధాలు చెప్పి ఎన్నికల్లో వాళ్ళు కూడా మోసం చేయడం అనేది మహాపాపం. ఇది చాలా తప్పు పని. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు రూపాయలు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడమే నెల నెల కాకుండా ఇంటి దగ్గరికే తీసుకుపోయే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ, దయచేసి వాలంటీర్లు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైనా మీరు మీ పద్ధతి మార్చుకొని మంచితనంగా రండి, మీ భవిష్యత్తుకు మేము కూడా భరోసా ఇస్తాం. అదేవిధంగా పెన్షన్దారులందరూ కూడా మొత్తం మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండి మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, దయచేసి అందరూ కూడా దీన్ని గమనించాలని చెప్పి కోరుతూ, ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా ప్రచారం చేయాలని కోరుతూ అందరికీ నా యొక్క నమస్కారం.